హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు టుమారో ప్రోమో ఏంటో చూద్దాము. ఏమి మీ నాన్న ఆయన ఎక్కడ విమానంలో ఇంకా ఆకాశంలో గెద్దలాగా తిరుగుతూనే ఉన్నాడా? నన్ను వెర్రిదాన్ని చేద్దామని అనుకుంటున్నావా? నువ్వేం చెప్పినా నమ్ముతానని అనుకుంటున్నావా? మా మనోజ్ గాడికి అసలు అత్తగారిల్లు అనేది ఉందా? నీకు అసలు పుట్టిల్లు అనేది ఉందా? నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నాడో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య గారు. మీ నాన్న గురించి అడగడం మానేయాలా? మీ నాన్న ఎట్టి పరిస్థితుల్లో రావాలి, లేదంటే నీ స్థానం ఏంటో నీకు తెలిసేలా చేస్తాను. నీ బతుకు ఏమవుతుందో ఆలోచించుకో. చూస్తున్నారు కదా, గుండె నిండా గుడిగంటల్లో రోహిణి వాళ్ళ నాన్న ఎట్టి పరిస్థితుల్లో రావాలని ప్రభావతి చెప్పడం వల్ల అసలు రోహిణి ఏం చేస్తుంది, అసలు విషయం బయటకు వస్తుందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దామండి. Please subscribe.